మీరు వెయిట్ లాస్ అయ్యాలంటే కంపల్సరీగా క్యాబేజీ అనేది మన ఆహారంలో ఒక భాగం చేసుకోవాలి. ఇలాగా క్యాబేజీ పిల్లలు ఇష్టంగా తినకపోతే మీరు మూంగ్ దాల్ పెసరపప్పుతో క్యాబేజీ కూర చేసుకున్నట్లయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ కూర ఎలా చేయాలో ఈ వీడియోలో మీకు చెప్తాను.
ముందుగా పెసరపప్పుని నీళ్ళలో వేసుకోవాలి. కొంచెం నీరు వేడెక్కితే చాలు, దాన్ని తీసేసి పెసరపప్పుని వడగట్టుకోవాలి. ఎక్కువ ఉడికితే అది పప్పు పప్పులాగా అవుతుంది, అది ఫ్రై లాగా ఉండదు క్యాబేజీ కూర. ఒక్క ఉడికొచ్చేసాక మనం ఈ నీరంతా పోయేటట్లుగా చిల్లులు గిన్నెలో వేసుకోవాలి. తర్వాత తాలింపు సిద్ధం చేసుకోవాలి. క్యాబేజీ ముక్కల్ని సన్నగా తరుక్కున్నాను. క్యాబేజీని ఉడకబెట్టే పని లేదు, పచ్చిగానే వేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు వేసుకుంటున్నాను. ఇప్పుడు క్యాబేజీ ముక్కల్ని వేసుకున్నాను. బాగా వేగాలి క్యాబేజీ ముక్కలు. తర్వాత అల్లం చిల్లిపాయ పేస్టు, పచ్చిమిరపకాయ తరుగు వేసుకోవాలి. దీనిలో కారం వేయకూడదు. తగినంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇప్పుడు పెసరపప్పు ఉంది కదా, ఆ పెసరపప్పుని నీరు లేకుండా వడగట్టుకుని ఇప్పుడు నేను క్యాబేజీలో వేసుకున్నాను. ఇష్టమైన వాళ్ళు పొడి మసాలా కూడా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. వెయిట్ లాస్ కూడా అవుతారు ఈ కూర తిన్నట్లయితే. ఈ విధంగా చేసుకున్నాక బాగా వేగినాక అన్నంలో సర్వ్ చేసుకోవటమే. ఉప్పు చివరిని వేసుకోవటమే బెటర్, ఎందుకంటే నీరు వస్తుంది కాబట్టి. నీరంతా ఆవిరైపోవాలి, అప్పుడు కూర వేగినట్టు. ఇష్టమైన వాళ్ళు కొత్తిమీర ఆకు చల్లుకోవచ్చు, పొడి మసాలా చల్లుకోవచ్చు. పిల్లలైతే మాత్రం చాలా ఇష్టంగా తింటారు ఈ కర్రీని. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. తొందరగా వేగుతుంది కూర. వాసన అయితే అద్భుతంగా ఉంటుంది వేయించేటప్పుడు. ఇక అన్నంలో సర్వ్ చేసుకోవడమే మిగిలింది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.